ఏ టైంకి రమ్మన్నావు, నువ్వు ఏ టైంకి వచ్చావు? చెప్పిన టైం కన్నా హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చావు తెలుసా? ఏంటి, ఒక అమ్మాయిని శారీలో చూడ్డం ఇదే ఫస్ట్ టైమా?
ఎల్లోరా శిల్పానికి శారీ కడితే ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉన్నావు.
ఇదిగో ఇవే ఇవే తగ్గించుకుంటే మంచిది. ఈ పులిహోర కలపడం ఆపి మా డాడీతో ఏదో సర్ప్రైజ్ అన్నావంట కదా, దాని సంగతి చూద్దామా?
Okay, let's start.
Hello, ఇప్పుడు నువ్వు బైక్ని ఏ హండ్రెడ్ టూ హండ్రెడ్ స్పీడ్లో నడిపి నన్ను ఇంప్రెస్ చేయడానికి ఎదవ నాటకాలు ఆడావనుకో, తాట తీస్తా. అర్థమైందా?
అర్థమైంది. నాకు ఇందాకటి నుంచి మైండ్లో ఒక కాంప్లిమెంట్ రన్ అవుతుంది, చెప్పమంటావా?
చెప్పు. కానీ మణిరత్నం గారి సినిమాలో డైలాగ్స్ లాగా చీజీగా ఉన్నాయనుకో. ఇందాకేం చెప్పా?
తాట తీస్తా.
సేమ్ కాపీ పేస్ట్, ఓకేనా? చెప్పు.
నీ తిట్లు కూడా పిస్తా హౌస్లో బిర్యానీలా చాలా టేస్టీగా ఉంటాయి.
చీ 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 అస్సలు బాలేదు. Better luck next time. ఇంకా వెళ్దామా?
Are you comfortable?
Yeah.
ఏమైనా ఆర్డర్ చేద్దామా?
తిండి సంగతి పక్కన పెట్టు, కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు కొన్ని టెస్ట్ పాస్ అవ్వాలి.
ఇదేమైనా ఎగ్జామినేషన్ హాలా టెస్ట్లు పాస్ అవ్వడానికి?
మ్యారేజ్ అనే పజిల్ని క్రాక్ చేయాలంటే ఇలా చాలా టెస్ట్ పాస్ అవ్వాలి బాబు.
ఓకే.
నీకు ముందే చెప్తున్నాను, నువ్వు నో అన్న వర్డ్ యూజ్ చేస్తే ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అయినట్టే. ఇక దాని తర్వాత నీకు నాకు రామ్ రామ్. అండ్ లైఫ్లో నువ్వు నాతో మాట్లాడొద్దు, నన్ను కలవద్దు. Mind it.
Oh, questions చాలా పకడ్బందీగా ప్లాన్ చేసావు అన్నమాట.
ఈ ఎగ్జామ్లో టోటల్ టూ లెవెల్స్ ఉంటాయి. Level one rapid fire, level two do not tell a lie. So start చేద్దామా?
ఇదేదో గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది.
ఓకే, లెవెల్ వన్ నువ్వు స్టార్ట్ చేస్తావా, నన్ను స్టార్ట్ చేయమంటావా?
నువ్వే స్టార్ట్ చేయి.
ఇంకో విషయం, నేను అడిగిన సేమ్ క్వశ్చన్స్ నువ్వు మళ్ళీ రిపీట్ చేయకూడదు.
Okay.
Okay, so let's start level one rapid fire.
Yeah.
నీ కౌంట్ ఎంత?
ఓ అదా, per sitting two bottles.
నీకెంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు?
Rashi, Priyanka, Genelia, Ileana, Nayanthara and
Hello, ఇది ర్యాపిడ్ ఫైర్ అన్న సంగతి మర్చిపోయావా?
twenty three.
Twenty త్రీయా? నిన్నే కదరా ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ అని చెప్పావు. ఏ ఏజ్ నుంచి విత్తనాలు వేయడం స్టార్ట్ చేసావు?
Fifth class.
చిన్నప్పటి నుంచి పులిహోర బ్యాచ్ అన్నమాట.
ఏదో అలా కానిచ్చేస్తున్నాం.
సరే, నెక్స్ట్ క్వశ్చన్.
సో నీకున్న ట్వంటీ త్రీ గర్ల్ ఫ్రెండ్స్లో ఎవరితో అయినా పెద్ద ఫైట్ అయిందా? అయితే ఎందుకు?
నువ్వు మంచిదాను అని అనుకున్నాను శశి, కానీ నా అజంప్షన్ రాంగ్ అని మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తున్నావు.
It's my fucking life Akash. నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను. Who are you to question me?
ఏంటి who are యువా? నీ సరే, ఇంకెప్పుడు నాకు నీ ముఖం చూపించు. దుబాయ్.
పాస్ట్ అంటే కొంచెం చేదుగానే ఉంటుంది. Ignore it. Enjoy your present romantic date with me Akash.
Okay, let's continue.